Hi friends, welcome to my channel. Krishnaprasad ఎగ్జైటింగ్గా శారదాతో ఇలా అంటుంటాడు, ఎవరేమనుకున్నా ఎవరు అడ్డుకున్నా సరే శారద, మనిద్దరం నిలబడి భూమి గగన్లా పెళ్లి జరిపిద్దాం, ఏమంటావు శారద అని ఎగ్జైటింగ్గా ప్రేమగా కృష్ణప్రసాద్ శారదాని అడుగుతూ ఉండగా శారద ఇలా అంటుంటుంది, మన గూర్చి తప్పుగా మాట్లాడుకోకూడదంటే మరొక మార్గం ఉంది అని అంటూ ఉంటుంది ఈ శారద. అంటే ఏంటి, నన్ను పెళ్ళిలో ఉండొద్దంటున్నావా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా, అయ్యో అలా ఎలా, మీరు భూమి మేనమామ, మీరు పెళ్ళిలో ఉండకపోతే ఎలా అని శారద అంటుండగా, మరి ఎలా, మన గుచ్చి తప్పుగా మాట్లాడుకోకూడదంటే ఏం చేద్దాం అని అంటూ ఉండగా, మనం విడాకులు తీసుకుందామండి అని శారద అనేస్తుంది. దాంతో గుండె పగిలినట్టు షాక్ అవుతాడు కృష్ణప్రసాద్. అవునండి, మనిద్దరం విడాకులు తీసుకుందాం అని శారద అనగానే ఆశ్చర్యపోతూ శారదాని చూస్తూ ఉండిపోతాడు కృష్ణప్రసాద్. భూమి గగన్లు చక్కగా రెడీ అవుతారు ఫోటోషూట్ తీసుకోవడానికి. కృష్ణప్రసాద్కి విడాకులిస్తానని చెప్పి శారద రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని కింద కూలబడిపోయి ఏడుస్తూ ఉంటుంది. షాక్లో ఉండిపోతాడు కృష్ణప్రసాద్. నిజంగానే శారదాకి కృష్ణప్రసాద్కి విడాకులు అవుతాయా? ఈ విషయం గగన్ భూమిలకి తెలుస్తుందా? రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for.